అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రెండు రకాల bangles అయితే నేను తయారు చేసి చూపిస్తాను. ఇది వచ్చేసేమో మనకి ఫ్లాట్ అన్నమాట. ఇదేమో థిక్ వైలెట్, ఇది వచ్చేసి లైట్ వైలెట్ అన్నమాట. ఫ్లాట్ మీద ఒక డిజైన్, రౌండ్ మీద ఒక డిజైన్ అయితే తయారు చేసి చూపిద్దాం అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి రౌండ్ కట్, ఇది వచ్చేసి ఏమో ఫ్లాట్ అన్నమాట. అందులో వచ్చేసి ఇది టూ కట్ bangles, ఇది టూ కట్ bangles అన్నమాట. టూ కట్ bangles మీద తయారు చేసి చూపిస్తున్నాను. వీటికి కావాల్సినవి అండి అంటే ఫ్లాట్ మీద లైట్ కలర్ మీద నేను థిక్ పర్పుల్ అయితే డ్రాప్ తీసుకున్నాను. మ్యాట్ త్రీ ఎంఎం రౌండ్ అయితే తీసుకుంటున్నాను, సెరామిక్ గోల్డ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీని మీద డిజైన్ అయితే చూపించేస్తాను. బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నాను, అంటే ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. చాలా ఈజీ అన్నమాట, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. టూ వేరియేషన్స్ అయితే ఒక వీడియోలోనే చూపించేస్తున్నాను, చూసేసేయండి. ఈ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము ఇది లీఫ్ లాగా పెట్టేసుకోవాలి, క్రాస్ పెట్టుకోవాలి, ఒకదానికి ఒకటి క్రాస్ ఉండేలాగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను వచ్చేసి డ్రాప్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి థిక్ పర్పుల్ అండి. నాకైతే ఈ డిజైన్ నా ఫేవరెట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి ఆ మధ్యలో నేను గ్యాప్ ఎందుకు ఇచ్చాను అంటే మనం వచ్చేసి రౌండ్ పెట్టేసుకోవాలి కదా, అందుకనే గ్యాప్ ఇచ్చుకుంటూ పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో వచ్చేసి మనము రౌండ్ త్రీ ఎంఎం అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ అయితే పెట్టేద్దాము. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నానండి, చూసేసేయండి. ఇలా టూ కట్ బ్యాంగిల్ మీద మనము తయారు చేసుకునే డిజైన్ అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా తయారు చేయొచ్చు. ఇలా బ్యాంగిల్కి అయితే మనము మొత్తం కూడా హెవీగా పెట్టేసుకోవాలన్నమాట. మనకి నెక్స్ట్ వచ్చేసి థిక్ పర్పుల్ మీద అయితే చూపించేస్తాను, చూసేసేయండి. దీనికి కూడా చాలా ఈజీగానే అయిపోతుందండి. అలా మనం ఫోర్ bangles అయితే తయారు చేసుకోవాలి. బ్యాంగిల్ మీద డిజైన్ అండి. ఇది వచ్చేసేమో మనకి త్రీ ఎంఎం రౌండ్ అన్నమాట. ఇది వచ్చేసేమో డ్రాప్, మనకి రెండు కూడా సెరామిక్ అన్నమాట, సెరామిక్ గోల్డ్ అన్నమాట. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సెరామిక్ గోల్డ్, ఇది వచ్చేసేమో I shape అన్నమాట. ఇది వచ్చేసేమో మనకి రౌండ్ అన్నమాట. ఫస్ట్ మనమైతే ఫోర్ సైడ్ నేను చెప్పాను కదా, మనం ఆ పేపర్ తీసేసుకొని మనము మెజర్మెంట్ పేపర్ తీసుకొని దానికి ఎలా అయితే మనము పెట్టేసుకోవాలని చూపించాను కదా, నాలుగు సైడ్లు నాలుగు ఫ్లవర్ ప్యాటర్న్స్ వచ్చేలాగా మనం ఒకసారి స్టిక్ చేసుకోవాలన్నమాట. రౌండ్ అయితే పెట్టేసుకుంటున్నాను, త్రీ ఎంఎం రౌండ్ అండి ఇది. చూడండి, దగ్గర నుంచి చూపించేస్తున్నాను చూడండి. ఏ బ్యాంగిల్ కి ఆ బ్యాంగిలే ఉంటుందండి డిజైన్ అనేది. మనము నెంబర్ ఆఫ్ designs అయితే తయారు చేసుకోవచ్చు. నేను అందుకనే నేను టూ కూడా నేను టూ కలర్స్ నేను పర్పులే తీసుకున్నాను. అందులో లైట్ కలర్, థిక్ కలర్ తీసుకున్నాను. ఇలా మనము మన లీఫ్ ప్యాటర్న్ లాగైతే పెట్టేసుకోవాలి. మనము గ్లూ అనేది ఎలా అయితే మనం డిజైన్ పెట్టాలి అనుకుంటున్నామో అలా గ్లూ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా వేరే సైడ్ కూడా మనకి అవసరం లేదు. ఇది ఆరిపోయిన తర్వాత అయితే మీకు నీట్గా ఉంటుందన్నమాట. వర్క్ అనేది చాలా బాగుంటుంది అసలు. మనకి ఎన్ని సంవత్సరాలైనా ఈ బ్యాంగిల్ ఇలానే ఉంటుందన్నమాట. మనం కొంచెం వీటిని జాగ్రత్త చేస్తే, మనము మంచిగా ఒక బా బాక్స్లో పెట్టుకొని మనము వీటిని జాగ్రత్త చేస్తే మనకి ఎన్ని సంవత్సరాలైనా ఇలా ఉంటాయి. ఇది కొంచెం ఆరాలండి. ఆరిన తర్వాత మనకి క్యాప్లోనైతే మనము మధ్యలో వచ్చేసి మనము ఒక డ్రాప్ ఒక రౌండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే స్క్వేర్ పెట్టుకున్నా బాగుంటుంది. నేనైతే స్క్వేర్ పెట్టేసుకుంటాను. మనము ఈ పేపర్ అయితే తీసేసుకొని మనము నాలుగు వైపులా మనము గ్లూ అయితే పెట్టేసుకోవాలి. సమానంగా ఉంటుందన్నమాట. మనము ఇలా గ్లూ పెట్టేసుకోవాలి. ఇలా మనము ఇలా గ్లూ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మధ్యలోనైతే స్క్వేర్ పెట్టేసుకోవాలి రెండింటికి మధ్యలో. ఇలా పెట్టిన తర్వాత ఒకసారి అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి మొత్తం. ఇలా అయితే ఉంటుంది. ఇలా టూ bangles కూడా ఇలా తయారు చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, మనకి సమానంగా ఉంటుంది. మెజర్మెంట్స్ తీసుకోవడం వల్ల మనకి ఇలా ఫ్లవర్స్ అయితే సమానంగా వస్తాయి designs. చాలా అంటే చాలా బాగుందండి. థిక్ పర్పుల్ మీద నేను వచ్చేసి సెరామిక్ గోల్డ్ తీసుకున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ కూడా చూపించాను కదా, అదైతే ఇలా ఉంటుంది అనమాట. ఇది న్యూ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టూ వేరియేషన్స్ అయితే నేను చేశాను. థిక్ పర్పుల్, లైట్ పర్పుల్ మీద అయితే తయారు చేసి చూపించాను. మనం కావాలి అంటే ఇలా కూడా వేసుకోవచ్చు. మధ్యలో వచ్చేసి మనము సైడ్ bangles అటు ఇటు ఇలా లీఫ్ డిజైన్ వచ్చేసి మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇలా ఒక్కొక్క చేతికి నేను ఇవి వచ్చేసి ఒక శారీ మీదకైతే మ్యాచింగ్స్ తయారు చేసుకున్నాను అనమాట. ఎలా ఉంది, నచ్చిందా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.